హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? షార్కులు ఈ భూమిపై ఉన్న అత్యంత సమస్యాత్మకమైన ఇంకా ఆకట్టుకునే జంతువుల సమూహాలలో ఒకటి. మరియు చాలా వరకు వీటి ద్వారా సముద్రపు లోతైన విషయాలను తెలుసుకోవచ్చు. వీటిని పూర్తిగా అన్వేషించడం జరగలేదు, ఎందుకంటే ఇవి భూమిపై మిలియన్ల సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఇందులో చాలా జాతులు ఉన్నాయి. ఇందులో కొత్త జాతులను కనుగొన్నప్పుడు సముద్రపు మిస్టరీస్లో ఇవి మనల్ని కొత్త స్థాయిలకు తీసుకెళ్తాయి. సముద్రం ఎప్పుడు మిస్టీరియస్గానే ఉంటుంది. ఇందులో ఈ షార్క్ జాతుల్లో లోతుల్లో జీవించే ఒక జాతి పేరు Goblin shark. దీని చర్మం గులాబీ రంగులో ఉన్నట్లు గుర్తించారు. ఇవి చూడడానికి అందవికారంగా ఉంటాయి. వీటి ముక్కు పొడవుగా సాగినట్లుంటుంది. దీనిలో ఉండే అంపుల్లే ఆఫ్ లోరెంజిని అని పిలువబడే ఎలక్ట్రో రిసిప్టార్స్ అంత డార్క్నెస్లో కూడా చిన్న చిన్న జీవుల కదలికలు మరియు వాటి హార్ట్ బీట్స్ని గుర్తిస్తాయి, ఎందుకంటే వీటిని వేటాడడానికి. ఈ Goblin షార్కులు సముద్రాలలో దాదాపు 900 నుండి 4300 మీటర్ల లోతుల్లో జీవిస్తాయి. పరిసరాలలో ఉండే జీవుల హార్ట్ బీట్స్ని గుర్తించగలిగేలా మార్పు చెందిన దీని నోస్ మరియు ప్రత్యేకమైన దవడల నిర్మాణం. ఈ దవడలు వేగంగా విస్తరించగలిగేలా ఉండి కండరాల నోరు మరియు గొంతుకు అటాచ్ అయి ఉంటాయి. వీటి వంగిపోయినట్లుగా కనబడే దంతాలు వాటి ఎర జారిపోకుండా ఉండడానికి ఉపయోగపడతాయి. ఈ సముద్రపు చీకటిలో ఎర వద్దకు నిశ్శబ్దంగా చేరుకొని వాటికి వీటికుండే స్ప్రింగ్ లాంటి దవడలను ఆకస్మికంగా వేగంగా వదిలి పట్టుకొని మింగేస్తాయి. ఇవి తరచుగా వలలకి కూడా చిక్కవు. అరుదుగా కొన్ని ప్రదేశాల్లో భూగోళం మొత్తం మీద అంటే 3 ప్రదేశాల్లో వీటి జాడను గుర్తించారు. గల్ఫ్ ఆఫ్ మెక్సికో మరియు శ్రీలంక ప్రాంతంలో ఇవి వలలో చిక్కుకున్నాయి. 2003 తైవాన్ తీరంలో ఒక 100 నుండి 300 వరకు ఈ Goblin షార్కుల సమూహాన్ని గుర్తించారు. అయితే అంత పెద్ద మొత్తంలో రావడానికి గల కారణం భూకంపం లేక ప్రత్యుత్పత్తి దశకు చేరుకోవడమా లేక ఏదైనా సబ్మెరైన్ డిస్టర్బెన్స్ అయి ఉండవచ్చు అని చాలా ప్రశ్నలున్నాయి. మళ్ళీ ఈ జాతులు అక్కడ కనిపించలేదు. ఈ Goblin shark నిజంగా డీప్ సీ క్రియేచర్. దీని గురించి జీవశాస్త్రజ్ఞులకు అంతగా తెలియదు. తెలియాల్సిన నిజాలు చాలా ఉన్నాయి. మరియు దీనికి దగ్గరగా ఒక బంధువు కూడా ఉంది, ఈల్ లాంటి షార్క్. దీని పేరు ఫ్రీల్డ్ షార్క్. ఇది కూడా ఒక డీప్ సీ క్రియేచర్. ఎందుకంటే స్పేస్లోకి వెళ్ళడం, సర్వైవ్ అవ్వడం ఎంత కష్టంగా ఉంటుందో సముద్రపు లోతుల్లో టన్నుల ఒత్తిడిలో నైట్రోజన్ వాయువు కూడా కరిగిపోతుంది మరియు ఆక్సిజన్ స్థాయిలు పడిపోతాయి. నిశ్శబ్దంగా చీకటిగా ఉంటుంది. అక్కడ జీవజాలాన్ని ఎక్స్ప్లోర్ చేయడం అనేది మానవులకు చాలా సవాల్తో కూడిన పని. Okay friends, and thanks for watching.